హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో చాలామందికి వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే బ్లౌజ్ సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు సమానం రాకుండా ఎక్కువ తక్కువ వస్తుంది అక్కయ్య అని చెప్తున్నారు. సో ఎక్కువ తక్కువ రావడానికి మనం చేసే మిస్టేక్ ఏంటి, మరి ఆ మిస్టేక్ చేస్తే మనం స్టిచ్చింగ్లో ఎలా సెట్ చేసేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం, ఓకేనా? సో దానికోసం ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగము ముందు భాగం కలిపి రెడీ చేసి పెట్టేసుకోండి. వెనకాల భాగం ముందు భాగం కలిపి రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ కనబడుతుంది చూడండి. ఈ లైన్ మనం కట్ చేసేటప్పుడు ఉన్న లైన్, ఇది ఫిట్టింగ్ లైన్. ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నాలుగు వెనకాల భాగం ఈ రెండు, ముందు భాగం యొక్క రెండు సమానం ఉండాలి. అదేవిధంగా ఇక్కడ భుజం పైన కుట్టు ఉంటుంది కదా, ఈ భుజం పైన కుట్టు దగ్గర కూడా నాలుగు సమానం ఉండాలి. ఒకవేళ లేదు ఒక పావించు మాత్రం డిఫరెన్స్ ఉంటే ఇక్కడైనా కిందైనా కట్ చేసేసుకోవచ్చు. కానీ ఎక్కువ ఉంటే ఏం చేయాలో చూద్దాం. సేమ్ అదే విధంగా మనం హ్యాండ్స్ కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మనం రెండు చేతులు అయితే రెడీ చేసి పెట్టేసుకోవాలి. రెండు చేతులు రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత షో మధ్యలో ఇక్కడ లోతు తీసింది, ఇక్కడ లోతు ఎక్కడి వరకు తీసినాం మనం మిడిలో మాత్రమే తీసినాం. ఫిట్టింగ్ లైన్ ఉంటుంది చూడండి, ఆ ఫిట్టింగ్ లైన్ దగ్గర అంటే కార్నర్కి మనం రెండు సమానంగా ఉండాలి. సో అప్పుడే మనకి చంక యొక్క కింది భాగంలో కూడా కరెక్ట్ ప్లస్ ఆకారం వచ్చేస్తుంది. ఇప్పుడు మనం హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకోవాలి కదా. హ్యాండ్ యొక్క మిడిల్ కచ్ మార్కు షోల్డర్ పైన పెట్టేసుకోండి. షోల్డర్ పైన పెట్టేసుకొని ఇక్కడ భుజం దగ్గర నుండి వెనకాల సైడ్కు నేను స్టిచ్ అయితే వేసేస్తున్నా. ఇక్కడ కనుక మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే నేను జస్ట్ వెనకాల భాగంని హ్యాండ్ని పట్టుకున్నాను అంటే పట్టుకున్నట్టుగా మాత్రమే పట్టుకున్నాను. అంటే ఒక దానిపైన ఒకటి పెట్టినప్పుడు ఎలా అయితే పట్టుకుంటామో సేమ్ అదే విధంగా పట్టుకున్నాను, అంతేగాని ఏది కూడా నేను గుంజట్లేదు. అర్థమవుతుంది కదా మీకు, మీరు చూస్తే మీకు తెలుస్తుంది కదా. నేను ఏ క్లాత్ కూడా గుంజకుండా జస్ట్ నార్మల్గా పెట్టేసి ఇలా స్టిచ్ వేసేస్తుంటున్నా. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు ఫ్రంట్ సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. కానీ ఇక్కడ చాలామంది ఏం చేస్తారు, మనకి కట్ చేసేసుకున్న తర్వాత స్టిచ్ చేసేటప్పుడు వెనకాల బా అంటే బాడీ పార్ట్ది హ్యాండ్ పార్ట్ యొక్క చంక రెండు సమానంగా ఉండవు చాలామందికి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. సో అలాంటప్పుడు ఏం చేస్తాం, ఒకవేళ చేతు క్లాత్ తగ్గుతుంది అంటే చేతు కుట్టినాం కదా దాన్ని గుంజి పట్టుకొని లాస్ట్ వరకు కుట్టేస్తాం. లేదు ఒకవేళ బాడీ పార్ట్ తక్కువైతుంది అంటే బాడీ పార్ట్ని గట్టిగా పట్టుకొని లాగి రెండు కలిపి స్టిచ్ వేసేస్తాం. సో ఎప్పుడు కూడా అలా అయితే స్టిచ్ వేయద్దు. జస్ట్ కేవలం ఒక గ్లాస్ ఐటమ్ ఒకదాని మీద ఒకటి ఎలా అయితే పెట్టినప్పుడు కేర్ఫుల్గా పట్టుకుంటామో జస్ట్ అంతే కేర్ఫుల్గా పట్టుకొని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్టిచ్ వేసేసుకోవాలి. అంతేగాని ఏది కూడా లాగొద్దు. బై మిస్టేక్ మీరు లాగినరు అనుకోండి, మీకు ఏం ప్రాబ్లం వస్తుంది, ఎక్కువ తక్కువ అయ్యే ప్రాబ్లం అంటే కాదు. ఇది ఏంటి అంటే మనకి చంక భాగంలో ముడతలు అనేవి వస్తాయి, సన్న సన్న ముడతలు వస్తాయి. నెక్స్ట్ మనకి చేతి యొక్క కింది భాగంలో ప్లస్ ఆకారం రావాలి అంటే ఇలా జాయిన్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొక కుట్టు అయితే వేసేస్తాం కదా, ఈ ఇంకొక కుట్టు అనేది ఈక్వల్ డిస్టెన్స్తోని స్టిచ్ అయితే వేయాలి. స్టార్టింగ్ మనం ఎంత డిస్టెన్స్తోనైతే స్టిచ్ వేసేసుకుంటూ వస్తున్నామో సేమ్ అంతే డిస్టెన్స్తోనే లాస్ట్ వరకు స్టిచ్ వేసేసుకోవాలి. అప్పుడు మీకు చేతి యొక్క కింది భాగంలో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ప్లస్ ఆకారం వస్తుంది. ఎందుకంటే మనం వెనకాల భాగం భుజాలు చూసేస్ మన బాడీ పార్ట్ యొక్క భుజాలు చూసుకున్నాం, చంక యొక్క కింద చూసేసుకున్నాం, చేతులు కూడా అన్ని పర్ఫెక్ట్గా చూసేసుకున్నాం. కాబట్టి ఇక్కడ స్టిచ్చింగ్లో మనం చేసే మిస్టేక్ వల్ల చేతి యొక్క కింది భాగంలో ప్లస్ ఆకారం రాకుండా ఉంటుంది. సేమ్ అదే ప్రాసెస్లో మీరు రెండో చేతి కూడా స్టిచ్ వేసేసుకొని ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగాన్ని మధ్యలో ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ తీసేసుకొని ఇది హుక్స్ పట్టియా కాజా పట్టియా? హుక్స్ పట్టి. హుక్స్ పట్టి యొక్క స్టార్టింగ్ పాయింట్ ఇంతకుముందు మనం మార్కింగ్ చేసేసుకున్నాం చూడండి, ఈ మార్కింగ్ పాయింట్ రెండు కలిపి ఇలా కార్నర్కి పట్టేసుకోవాలి. కార్నర్కి పట్టేసుకొని మనం స్టిచ్ అయితే వేయాలి. రివర్స్ సైడ్లో మీకు ఫిట్టింగ్ లైన్ కనబడుతుంది, కానీ నేను ఇక్కడ ఎగ్జాక్ట్గా కార్నర్కి స్టిచ్ వేసేస్తున్నా. ఇక్కడ మీకు స్టిచ్ చేసేటప్పుడు వెనకాల భాగము ముందు భాగము సమానం రాకుండా ఎక్కువ తక్కువ వస్తుంది అంటున్నారు. ఎందుకు ఎక్కువ తక్కువ వస్తుంది అంటే మనం కట్టింగ్లో మిస్టేక్ చేస్తే ఇక్కడ ప్రాబ్లం వస్తుంది, అవునా? మరి కట్టింగ్లో ఏం మిస్టేక్ చేస్తాము అంటే మనం ఫ్రంట్ పార్ట్లో టూ పార్ట్స్ కట్ చేసుకుంటాం, పైన చెస్ట్ పార్ట్ కింద షేప్ బెల్ట్ పార్ట్, రెండు కూడా సమానంగా కట్ చేసేసుకోవాలి కట్టింగ్లో. సరే, అక్కడ కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు మేము ఏమంటారు, కట్టింగ్లో మేము కరెక్ట్గా కట్ చేసేసుకున్నాం అక్కయ్య, కానీ ఇక్కడ స్టిచ్ చేస్తే మాత్రం ఎక్కువ తక్కువ వస్తుంది అని చెప్తారు. సో అక్కడ ఎక్కడ ప్రాబ్లం అవుతుంది అన్నట్టు అంటే మీరు అక్కడ స్టిచ్ చేసేటప్పుడు ఒకవేళ మీరు ఫోర్త్ డాట్ కోసం మార్కింగ్ పెట్టుకుంటున్నారా పెట్టుకోవట్లేదా చూసేసుకోండి. మీకు ఫోర్త్ డాట్ కావాలి అంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టండి. ఒకవేళ అవసరం లేదు అనుకోండి హాఫ్ ఇంచ్ తక్కువ పెట్టేసుకోవాలి, అదొకటి గుర్తు పెట్టేసుకోవాలి. ఇంకొకటి ఇక్కడ షేప్ బెల్ట్ జాయిన్ చేసేస్తాం కదా, షేప్ బెల్ట్ జాయిన్ చేసేటప్పుడు మనం ఖర్చు ఎంతైతే మార్క్ చేసేసుకున్నామో అంతే మార్కింగ్తోని మనం జాయింట్ అయితే వేసేసుకోవాలి. నార్మల్గా హాఫ్ ఇంచ్ తీసేసుకుంటాం. పై పైనున్న చెస్ట్ పార్ట్కి ఒక హాఫ్ ఇంచు, కిందున్న షేప్ బెల్ట్కి ఒక హాఫ్ ఇంచు, పైన ఒక హాఫ్ ఇంచు కింద ఒక హాఫ్ ఇంచు కలిపితే వన్ ఇంచ్ లోపలికి వస్తుంది అని అనుకొని పెట్టుకుంటాం కదా, సేమ్ అంతే పెట్టుకోవాలి. అప్పుడు మీకు సైడ్ జాయింట్స్లో ఎలాంటి ప్రాబ్లం రాదు. కట్టింగ్ పర్ఫెక్ట్గా చేసేసుకోవాలి. ఒకవేళ మీకు వచ్చినా కూడా ఇలా మనం పెట్టేసినప్పుడు సమానం రాలేదు, ఎక్కువ తక్కువ వచ్చినాయి, అప్పుడు ఏం చేయాలి అని అంటే ఫోర్త్ డాట్ అయినా ఒకవేళ ఎక్కువ వచ్చింది అనుకోండి fourth dot stitch fourth dot stitch వేయండి. ఒకవేళ మీకు తక్కువ వచ్చింది, మీరు ఫోర్త్ డాట్ కనుక స్టిచ్ చేసి ఉన్నారు, అప్పుడు మనం ఓపెన్ చేసేసుకోవాల్సి ఉంటుంది. లేదక్కియా మేము ఫోర్త్ డాట్ మాకు మేము వెయ్యలేదు అయినా కూడా మాకు ఎక్కువ తక్కువ వస్తుంది, అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు మనం షేప్ బెల్ట్ స్టిచ్ చేస్తాం కదా, ఇంకా వేరే ఆప్షన్ అయితే ఏముండదు, షేప్ బెల్ట్ స్టిచ్ చేసే దగ్గర చెక్ చేసేసుకోవాలి. ఓకే, షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు ఎక్కువైంది అనుకోండి కొంచెం కుట్టు ఎక్కువ వేసుకోండి, పొడుగు తక్కువైంది అనుకోండి కొంచెం కుట్టు అనేది లూజ్ చేయండి. సరే, ఇప్పుడు ఫోర్త్ డాట్ మ్యాటర్ కాదు, షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు మ్యాటర్ కాదు. సో ఇవి రెండు మేము చెక్ చేసేసుకున్నాం, అయినా నాకు ఎక్కువ తక్కువ వస్తుంది, వేరే ఆల్టర్నేట్ ఆప్షన్ ఏమైనా ఉందా అంటే చేతులు జాయిన్ చేయడానికంటే ముందు వెనకాల భాగము ముందు భాగం కలిపి ఒక దానిపైన ఒకటి పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత కింద బ్లౌజ్ యొక్క కింది భాగంలో కట్ చేసేసుకోండి. క్రా వెనకాల భాగం ఎక్కువ ఎక్కువైంది అనుకోండి కింద కట్ చేసేసుకోండి, వెనకాలది ఎక్కువైతే కట్ చేసేసుకోండి. ఒకవేళ ముందుది ఎక్కువైతే మాత్రం షేప్ బెల్ట్ దగ్గర కుట్టు వేసేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ మూడు టిప్స్ కనుక మీరు ఫాలో అయినారు అనుకోండి, మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అయితే మీకు వెనకాల భాగము ముందు భాగము సమానంగానే వచ్చేస్తుంది. ఇంకేదైనా పాయింట్ మిస్ అయితే మీరు చెప్పేసేసేయండి. సో ఇప్పుడు నేను చెప్పినవి వింటూ మీరైతే నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో చూసిండ్రు కదా, కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని కార్నర్లో ఎందుకు స్టిచ్ చేసినాను అంటే జస్ట్ కొత్తగా నేర్చుకునే వాళ్ళు అలా స్టిచ్ చేయండి. ఆల్రెడీ మనకి ఫిట్టింగ్ లైన్ ఉంటుంది కదా, సేమ్ అదే ఫిట్టింగ్ లైన్ పైన మనం కుట్టు అయితే వేసే ఫిట్టింగ్ లైన్ అనేది మనం కట్ చేసుకునేటప్పుడు ఉన్న లైన్ పైన అటొక కుట్టు ఇటొక కుట్టు వేయండి. అటొక కుట్టు ఇటొక కుట్టు వేసిన తర్వాత మీకు ఇంకా ఎక్కువ కానీ తక్కువ కానీ అనిపించింది అనుకోండి, కొలత డ్రెస్ కొలత బ్లౌజ్ అయితే కొలత బ్లౌజు, లేదంటే టేప్తో అయితే టేప్తో కొలుచుకోండి. సమానంగా వచ్చినాయి అని మీరు అనుకున్న తర్వాతనే ఇలా సైడ్కి జాయింట్స్ వేసేసుకోవాలి. ఒకవేళ సమానం రాలేదు అని అనుకుంటే తక్కువ కావాలి అంటే లూజ్ కావాలంటే లూజ్ చేసుకోవాలి, టైట్ కావాలంటే టైట్ చేసుకోవాలి. ఆ తర్వాత మాత్రమే సైడ్కి ఇలా అయితే కుట్లు వేసేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో టూ సైడ్స్ స్టిచ్ చేసుకోవాలి. అదేవిధంగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు కింది నుండి చేతులకి స్టిచ్ వేయాలా లేదంటే చేతుల దగ్గర నుండి కిందికి స్టిచ్ వేసుకోవాలా అనేది మెయిన్ ప్రాబ్లం ఎవరికి ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. సో నేను చెప్పేది ఏంటి అంటే కింది నుండి పైకి స్టిచ్ చేసినా పైకి నుండి కిందికి స్టిచ్ చేసినా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. కానీ చేతులు జాయిన్ చేసిన కుట్టు మాత్రం చేతుల సైడ్ ఉండే విధంగా చూసేసుకోవాలి. షేప్ బెల్ట్ కూడా మనకి పైకి కనబడితే అది కూడా మనకి పైన సైడ్కు ఉండే విధంగా చూసేసుకోవాలి. ఇది మాత్రం మెయిన్. ఇంకొకటి, సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు వెనకాల దాన్ని బేస్ చేసుకొని స్టిచ్ చేయాలా ముందుది స్టిచ్ చేయాలా అని అడుగుతారు. సో ఎటు సైడ్ స్టిచ్ వేసేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు, కానీ ఫ్రంట్ బ్యాక్ సైడ్ స్టిచ్ వేసుకోవడానికి ట్రై చేసినాం అనుకోండి ఈజీ ఉంటుంది. ఎందుకంటే ఫ్రంట్ సైడ్ అనేది క్రాస్లు ఉంటుంది కదా, మనం సాగదీసినాం అనుకోండి సాగుతుంది. సో అందుకోసం వెనకాల దానిపైన స్టిచ్ వేసేసుకుంటే కంఫర్ట్ ఉంటుందని ఇది కేవలం నా ఒపీనియన్ మాత్రమే. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చెప్తారు కదా, నేను నేను ఫాలో అయ్యే టిప్స్ అండ్ పాయింట్స్ అయితే నేను మీకు చెప్పినాను. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మీరు ఎవరన్నా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching.